నెల్లూరు మసీద్ సెంటర్ లో ముగ్గుల పోటీలను మాజీ మంత్రి నారాయణ పరిశీలించారు. ఇక్కడ టీడీపీ నేత షమీం ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలను ఆయన తిలకించారు. ఈ సందర్భంగా బహుమతి ప్రదానం చేశారు. వీలైనంత ఎక్కువ సృజనాత్మకత తీసుకురావాలని 18 ఏళ్ల యువతి ముగ్గుల పోటీల్లో గెలుచుకోవడం గమనార్హమన్నారు.
తెలుగు ప్రజలకి మరియు పక్కనున్న తమిళ రాష్ట్రం ప్రజలకి ప్రత్యేకంగా ఈ యొక్క భోగి, సంక్రాంతి, కనుమ చాలా విశిష్టమైన పండుగలు. ఎందుకంటే రైతులు పంట కోసేసిన తర్వాత ఆనందంతో చేసుకునే ఫంక్షన్స్ ఇవి. ఇందులో ప్రత్యేకంగా ఇవాళ కనుమ అంటే ఈ యొక్క రైతులకి పంటలు పండించడంలో ఎక్కువ పాత్ర ఈ యొక్క పశువులు అవన్నీ ఉపయోగపడతాయి కాబట్టి, అంటే ఎక్కువ పాత్ర ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు పశువుల పండుగ కూడా దీన్ని ట్రీట్ చేసి ఎంతో ఆనందంగా ఈరోజు రైతులు చేస్తారు. ఈ సందర్భంగా ఈరోజు నెల్లూరు టౌన్లో, అంటే టౌన్లలో అలాంటివి చేయటం తక్కువగా ఉంటాయి. అయితే ఈరోజు షమీం ముగ్గుల పోటీ పెట్టి కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు పార్టీ దీంట్లో పోటీ చేసినట్టుగా 40 మందికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఆమెను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. నిజంగా నేను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆమె 18 సంవత్సరాల నుంచి చేస్తుందంట, మధ్యలో ఎటువంటి బ్రేక్ లేకుండా. ఖచ్చితంగా మనం అందరం షమీంని ప్రత్యేకంగా అభినందించాలి. మరొకసారి కనుమ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.